ఇటీవల Iran రాజధాని టెహ్రాన్లో Hamas అగ్రనేత ఇస్మాయిల్ హానియాను హత్యను చేయడంతో పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. తమ భూభాగంలోనే ఈ హత్య జరగడం, దీని వెనుక Israel ఉందని భావిస్తున్న Iran ప్రతీకారంతో రగిలిపోతుంది. Hizballah కీలక కమాండర్ను తామే హతమార్చినట్లుగా Israel చేసిన ప్రకటన దానికి మరింత అగ్గి రాజేసినట్లుగా అయింది. అదే సమయంలో మరణించిన తమ పొలిటికల్ బ్యూరో అధినేత హానియా స్థానంలో యహ్యా సిన్వార్ను కొత్త సారథిగా Hamas నియమించింది. గత వారం Iran రాజధాని టెహ్రాన్లో Hamas చీఫ్ ఇస్మాయిల్ హానియా హత్యకు గురైన విషయం తెలిసిందే. దీంతో గాజా స్ట్రిప్ చీఫ్ సిన్వార్ను హానియా స్థానంలో నియమించింది. ఈ విషయాన్ని Hamas సంస్థ అధికారికంగా ప్రకటించింది. The Islamic Resistance Movement Hamas రాజకీయ విభాగం చీఫ్గా సిన్వార్ను ఎంపిక చేశామని పేర్కొనింది. హానియా హత్యతో పశ్చిమాసియాలో ఉద్రిక్తత పరిస్థితులు తారాస్థాయికి చేరుకున్నాయి. Israel పై Iran, Hamas, Hizballah లు కలిసి యుద్ధానికి కాలు దువ్వుతున్నాయి. ఇక Hamas కొత్త చీఫ్గా సిన్వార్ను నియమించిన కొద్ది నిమిషాల్లోనే గాజా స్ట్రిప్ నుంచి Israel వైపు డజన్ల కొద్ది రాకెట్లను ప్రయోగించినట్టుగా ఆ సంస్థ ప్రకటించింది. కాగా గత ఏడాది అక్టోబర్ ఏడున Israel పై జరిగిన దాడికి ప్రధాన సూత్రధారుల్లో సిన్వార్ ఒకడని టెల్ అవిన్ సైన్యం అధికారులు ఆరోపిస్తున్నారు. వారి మోస్ట్ వాంటెడ్ జాబితాలో ఒకటిగా అతన్ని చేర్చారు. హానియా హత్య జరిగిన వారంలోపే కొత్త సారథిగా సిన్వార్ను Hamas ఎంపిక చేయడం యుద్ధానికి కాలు దువ్వడమే అని తెలుస్తుంది. Israel మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఒకరైన సిన్వార్ Palestine లోని ఖాన్ యూనస్ నగరంలో పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన పుట్టాడు. ఈ ఏడాది జూన్లో అమెరికా అతన్ని అంతర్జాతీయ ఉగ్రవాదుల జాబితాలో చేర్చింది. తన జీవితంలో ఎక్కువ కాలం Israel జైల్లోనే గడిపిన సిన్వార్ రెండు వేల పదకొండులో విడుదలయ్యారు. ఐదేళ్లుగా Hamas చెరలో ఉన్న ఐడిఎఫ్ సైనికుడు గిలాద్ షలిత్ను విడిపించుకోవడానికి Israel వెయ్యి ఇరవై ఏడు మంది పాలస్తీన్లను విడుదల చేయాల్సి వచ్చింది. వారిలో ఒకడే సిన్వార్.